2026 ఈ నూతన సంవత్సరం మీకు మంచిని తీసుకురావాలని, మీ కలలు నిజం కావాలని, సంతోషం, శాంతి, అదృష్టం అన్నీ మీకు లభించాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తుంది మీ భాస్కర్ ట్రావెల్స్, జంగారెడ్డిగూడెం.
హాయ్ అండి, అందరూ నమస్కారం. మీ రాంబాబు సింహాద్రి మొబైల్ వరల్డ్ జంగారెడ్డిగూడెం అండి. ఈ రోజు సరికొత్త ఆఫర్తో మేము ముందుకు రావడం జరిగింది కదా. మొబైల్ కొన్న వారికి 20 గిఫ్ట్లు అండి. కాదు, ఏ మొబైల్ కొన్నా కూడా మా దగ్గర ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ గా ముందుగా ఫస్ట్ గిఫ్ట్ వచ్చేటప్పటికి ఫారెన్ ట్రిప్ అండి, బ్యాంకాక్ ట్రిప్. ఇది మేము ఫస్ట్ కస్టమర్ కి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కస్టమర్ కాదు, లక్కీ డ్రాలో ఫస్ట్ విన్నర్ కి మేము ఇవ్వడం జరుగుతుంది.
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం వేగవరం జాతీయ రహదారిపై గురువారం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వేగవరం సమీపంలో ద్విచక్ర వాహనదారుడు సైకిల్ను ఢీకొట్టి రహదారిపై పడిపోయాడు. అదే సమయంలో వెనుక నుంచి వేగంగా వచ్చిన కారు ఢీకొట్టడంతో ద్విచక్ర వాహనదారుడు అమరారం చౌదరి అక్కడికక్కడే మృతి చెందాడు. ఢీకొట్టిన కారును కేఆర్పురం డిప్యూటీ డైరెక్టర్కు చెందినదిగా చెప్తున్నారు. పడిపోయిన వ్యక్తిపై నుండి కారు ఎక్కడంతో స్పాట్లోనే మృతి చెందాడు. మృతుడు జంగారెడ్డిగూడెంలో ఓ ఫ్యాన్సీ స్టోర్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఈ ప్రమాదానికి అతివేగమే కారణమని స్థానికులు తెలిపారు. ప్రమాద ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
లేదు లేదు, ఈ కారే ఆ కుర్రాడు కొట్టింది కూడా. ఎవరు?